హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే ఇంట్లో పిల్లలందరూ కూడా తలకో పని చేసుకుంటూ ఉన్నాము. పిల్లలతో పాటు నేను అందరూ. చూసారా, ఇదిగోండి నాని ఏమో ఇక్కడ ఇదంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నాడు. చిన్నబాబు ఏమో కట్టలన్నీ కూడా మారుస్తూ ఉన్నాడు. షైన్ తల్లిని మా పెద్ద అబ్బాయినేమో ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. షైన్ తల్లి హాయ్ చెప్పు. అన్నయ్య నువ్వేం చేస్తున్నారమ్మా? ఆడుకుంటున్నారా? ఆడుకోండి. నాని హాయ్ చెప్పు. ఇంకా మా చిన్నవి అయితేనేమో ఇగో కర్టన్స్ అన్నీ కూడా చక్కగా డోర్లు కొన్ని అన్ని తీసేసి వేరే అయితే మారుస్తూ ఉన్నాడు. చిన్ను హాయ్ చెప్పు నువ్వు కూడా. మరి కిచెన్లో ప్రభు అయితే ఇదిగో యూనిఫారాలు బాగున్నాయిరా. ఇదేమో పొయ్యి ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నాడండి. మరి ఇప్పుడు నేనైతే చాలా గిన్నెలు సామాన్లు బయట అవన్నీ ఉంటాయి, అన్నీ కూడా తోముకుంటాను. అయితే మరి ఇలా తలకు ఒక పనిలో ఉన్నారు అందరూ. అందుకని చెప్పేసి అలా అన్నం కూరలు వండుకోవడానికి కూడా టైం అయితే సరిపోయేటట్లేదు. అందుకని చెప్పి మేము ఇప్పుడు గబగబా ఫ్రైడ్ రైస్ అయితే, eggfriedrice అయితే తయారు చేసేసి మరి తింటామండి. మరి ఈ విధంగా మీరు కూడా మీ పిల్లలు మీరు ఇలాగ పనులు చేసుకుంటున్నట్లయితే కామెంట్ చేయండి. పిల్లలు పైన పనులన్నీ చేస్తున్నారు కదండి, నేనైతే కింద పనులన్నీ చేసుకుంటున్నాను. ఇళ్ళన్నీ శుభ్రంగా దులిపేశాను, ఊడ్చాను. మరి ఇప్పుడైతే ఫ్రిడ్జ్ కూడా, మరి ఇప్పుడు ఎండాకాలం కదా ఎక్కువ నీళ్లు చల్లగా తాగుతారు కాబట్టి ఇక్కడ ఉన్న మాకు కింద ఫ్రిడ్జ్ ఉందండి, పైన ఫ్రిడ్జ్ ఉంది. అయితే కింద ఫ్రిడ్జ్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసి వాటర్ అయితే పెడదాము. తర్వాత పై ఫ్రిడ్జ్లో సరిపోవట్లేదు ఇక్కడ వాటర్ అని. మరి ఇంకా ఎండాకాలానికి ఇవన్నీ పెట్టుకోవడానికి అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. సరే లోపలంతా క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే బయట అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. తర్వాత ఇవన్నీ కూడా అద్దాలన్నీ తుడిచి ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి ఇప్పుడైతే.
హడావిడిగా ఉన్న ఇంట్లో అయితే మరి అందుకని చెప్పేసి అన్నం అయితే బియ్యం అయితే రైస్ కుక్కర్లో కడిగి పెట్టేసామండి. అందుకే ఇప్పుడైతే మరి కూర వండి కూరగాయలు కోసేంత టైం అయితే లేదు. అందుకని చెప్పేసి eggfriedrice అయితే మా చిన్న బాబుని చేసేయమని చెప్పాను. కాబట్టి ఇప్పుడైతే మా చిన్న బాబు eggfriedrice చేస్తాడండి. పనులన్నీ అయిపోయిన తర్వాత చూసేయండి, మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా మరి మనకి ఇంట్లో పనులు ఎక్కువగా ఉన్నప్పుడు, తీరిక లేనప్పుడు మరి అలా గబగబా సింపుల్గా వండేసి పిల్లలకైతే పెట్టేస్తూ ఉంటామండి మేము. అందుకని చెప్పేసి ఇప్పుడు ఎలా రెడీ చేస్తామో చిన్న బాబు తయారు చేస్తాడని చూసేయండి, చూపిస్తా. నేనైతే ఇప్పుడు ఈ పనులన్నీ చేసేసుకుని పైకి వెళ్ళేసి మరి వంటకైతే రెడీ చేసేస్తాను చూడండి. నా పని అయిపోయింది. చిన్ను అయితే ఆ డోర్ కర్టెన్స్ అన్ని మార్చేసాడు. మళ్ళీ కూర్చొని చదువుకుంటూ ఉంటున్నాడు. మధ్య మధ్యలో అలా లేసి ఆ పని ఈ పని చేస్తూ ఉంటాడు, మళ్ళీ వచ్చి కూర్చొని చదువుకుంటూ ఉంటాడండి. నాని ఏం ఊడ్చేస్తున్నాడు. ఫ్రైడ్ రైస్కి అయితే అదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే నాని కోస్తున్నాడు. మరి చిన్నబాబు చెప్పాడు కదా, నేను చేస్తాను కోసేయండి అని చెప్పాడు. అందుకని చెప్పేసి నాని అయితే కట్ చేస్తున్నాడు. నేనైతే ఇదిగో దోస చూసారా, మా మిద్దె తోటలో వచ్చింది, ప్రభు కోసుకొచ్చాడండి దోసకాయ. ఇప్పుడు షైన్ తల్లికి కోసి కట్ చేసి ఇస్తాను, తింటాను అంది. అందుకని చెప్పేసి కట్ చేసి ముక్కలు ఇస్తాను. బాగుంటాయండి, ఎందుకంటే దోసకాయ చక్కగా పచ్చి తింటాం అలవాటు అండి మాకు పిల్లలకి. అందుకని చెప్పి ఇప్పుడు ఎప్పుడైతే మిద్దె తోటలో కోసుకొచ్చేసరికి తినేయాలనిపించింది, అందుకని చెప్పి కట్ చేస్తున్నాను. ఈ వేసవకాలంలో పుచ్చకాయలు ఒకటి, పుచ్చకాయలు బాగా తింటాం మళ్ళీ మేము, ఎండాకాలం కదా, అందుకని చెప్పి పుచ్చకాయలు, ఇలాంటి దోసకాయలు, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ అయితే తినాలండి. చిన్న ముక్కలు కోయమన్నాడా పెద్ద కోయమన్నాడు రా?
చిన్నవి అమ్మ, సన్నవి చిన్నవి.
కోసి అయితే ఇదిగోండి మరి కట్ ఇది పైన చెక్కు తీసేసి కట్ చేశాను. చేదుగా ఉందో ఎలా ఉందో చూద్దామే, ఎందుకంటే కొన్ని కొన్ని కాయలు చేదుగా ఉంటాయండి. అందుకని చెప్పేసి ఇవి గింజలతో పాటు చూస్తున్నాను. చేదు లేదు, బాగుంది. మరి పడేసుకుంటున్నారా? అరే ఆట ఆడుతున్నట్టున్నాడు.
బాగుంది, తీయగా ఉంది. తీయగా ఉంది.
తీగ ఉంది కదా,
చేదు లేదు.
ఈ గింజలతో ఇస్తానండి వాళ్ళకి, గింజలు తీను. బాగుంది. ప్రభు వీడియో తీస్తున్నాడు, ప్రభు కూడా ఇవ్వాలి. ఇప్పుడు మిద్దె తోటలో ఇలా పెంచుకుంటే చక్కగా ఎప్పటికప్పుడు ఏదో ఫ్రూట్ వెజిటేబుల్స్ ఏటి వస్తూ ఉంటాయి అన్నమాట. తీసుకెళ్ళి పిల్లలకి ఇస్తాను, తింటారు తలకో ముక్క. చైతల్లి దోసకాయ ముక్క చూడు బాగుందా? ఇదిగో చూడు, ఇదిగో తెచ్చాను, చేయి పట్టుకో.
దీన్ని బాగుంది. మొన్న టోటల్ కాసిన దోసకాయలు.
తినమ్మా. షానికి ప్రభుకి వాసుగా ఉన్నాయి, వాసుగా నాని చాలా బాగున్నాయి అయితే. ఓకే, ఫ్రైడ్ రైస్ చేయడానికి అయితే ఇదిగోండి చిన్న బాబు అయితే రెడీ చేస్తున్నాడు. పొయ్యి వెలిగించి మరి గిన్నె అయితే పొయ్యి మీద పెట్టేశాడు. ఇప్పుడైతే ఎలా రెడీ చేయాలో చెప్తాడు చూడండి. ఎలా చేయాలి చిన్ను, నువ్వు ఎలా చేస్తావు వీళ్ళకి? గట్టిగా చెప్పు.
ఫస్ట్ గుడ్లు మనం ఫ్రై చేసుకుందాము. గుడ్లు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మిగతావన్నీ ఫ్రై చేసుకొని ఫ్రైడ్ రైస్లో చేసుకోవచ్చు.
ఎన్నో రకాలుగా చేసుకుంటూ ఉండొచ్చు కదా. ఇప్పుడేమో సింపుల్గా చేస్తున్నాడు చిన్ను. చూపించిన
నువ్వు మాట్లాడు, ఎలా చేస్తున్నావు?
ఆయిల్ అయితే పోస్తూ ఉన్నాడండి, పోసాడు. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఎగ్స్ అయితే పగలగొట్టి అందులో వేసి వేయించుతాడు అనమాట. ఇప్పుడు ఇదిగోండి మరి ఆయిల్ కాగింది, ఎగ్స్ అయితే వేసాడు. వాటిని అయితే బాగా ఫ్రై అయితే చేస్తూ ఉన్నాడండి. అయ్యో సరే ఫ్రై అవుతా ఉంది. లోపైతే గ్యాస్ అయిపోయింది. మరి ఎప్పుడైతే ఇంకొక బండ తీసుకొచ్చి పెట్టేద్దాం. చూడు ప్రభు రేయ్, గ్యాస్ అయితే అయిపోయిందండి మధ్యలో. మరి ఇప్పుడైతే గ్యాస్ బండి మార్చాలి. రే గ్యాస్ అయిపోయింది, బండి తీసుకురండి రా. గ్యాస్ బండి అయితే ఇంకోటి తీసుకొచ్చేసారు, కింద ఉందండి ఇంకోటి తీసుకొచ్చారు. మాకైతే రెండు బండ్లు ఉంటాయండి. ఎప్పుడు ఓ బండి అయితే ఫుల్గా రెడీగా ఉంచుకుంటాం, ఎప్పుడైపోతే అప్పుడు పెట్టుకోవడం కోసం. గ్యాస్ అయితే మళ్ళా ఫుల్ బండి పెడతా ఉన్నాడండి బాబు. అందుకనే గ్యాస్ ఎప్పుడు కూడా రెడీగా ఉండాలి ఇంట్లో.
అదిగోండి ఫ్రై చేస్తూ మరి కారం అయితే వేసాడు. సాల్ట్, ఉప్పు, కారం, తర్వాత పసుపు. బాగా నూనెలో ఎగ్ అయితే ఫ్రై చేసేసి మరి పక్కకైతే వేరేగా తీస్తూ ఉన్నాడండి. వేయించుకున్న ఎగ్ అంతా కూడా అది తీసి పక్కనైతే పెట్టాడు ఫ్రై. ఉప్పు, పసుపు, కారం వేసి గుడ్డు ఫ్రై చేసి పక్కన పెట్టాడండి తీసి. మళ్ళీ ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసి మళ్ళీ కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేడెక్కింది కదండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేస్తూ ఉన్నాడు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. సరే అండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత బాగా నూనెలో వేయించాలి. వేగుతూ ఉన్నాయి. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి అని చెప్పి టమాటాలు వేస్తున్నాడు. టమాటాలు వేసిన తర్వాత అవి కూడా బాగా వేయించుకోవాలి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారండి. మరి ఈరోజైతే మా ఇంట్లో ఈ విధంగా అయితే సింపుల్గా చక్కగా నీట్గా మరి ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటా ఉన్నాం. అవి అయితే వేగుతూ ఉన్నాయండి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగుతాను. ఇప్పుడైతే రైస్ అయితే తీస్తూ ఉన్నాడు. రైస్ అయితే వేరేగా ఉడికించుకున్న రైస్ అయితే తీసుకోవాలి అందులోకి. కాబట్టి కొంత రైస్ అయితే తీస్తూ ఉన్నాడు. మూత అయితే తీసేసి మామూలుగా ఎంత కూడా ఫ్రై చేస్తూ ఉన్నారండి. ఎగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నాడు ఇందులో. కారం, సాల్ట్ ఇందాక వేసారండి. అది యొక్క ఫ్రై వరకే ఇందాక వేసింది. ఇప్పుడైతే మరి రైస్ వేస్తారు కాబట్టి ఆ రైస్లో తగ్గట్టు పసుపు, ఉప్పు, కారం మళ్ళీ అయితే వేసుకుంటున్నామండి. ఇప్పుడు అందులో వాటితో పాటు మరి కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి.
ఎటువంటి మసాలాలు లేకుండా మరి ఈ రోజైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుంటున్నామండి ఇంట్లో. ఎందుకంటే పిల్లలు కాబట్టి ఇంట్లో రెడీ చేసుకుంటున్నాం కాబట్టి మసాలాలు ఎక్కువగా వాడటం మంచిది కాదు ఎండలుగా అని చెప్పేసి మసాలాలు లేకుండా మరి ఉన్న వాటితోటే ఇంట్లో చాలా సింపుల్గా అయితే మరి రెడీ చేస్తూ ఉన్నామండి. ఇప్పుడైతే అదిగోండి ఉల్లిపాయలు టమాటాలు ఫ్రై అయినాయి కదా, అందులో అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ అండి. ఎగ్ ఫ్రై చేసి పెట్టాం కదా, అది కూడా వేసేసి అందులో అయితే ఫ్రై చేస్తా కలిపేసి మొత్తం అన్నీ మరి వేయిస్తూ ఉన్నారండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నటువంటి యొక్క పోపులు అయితే ఇప్పుడు చూసారా రైస్ వేసి బాగా కలపాలండి. మరి ఇప్పుడైతే చూడండి, మరి అన్నం వేసిన తర్వాత చక్కగా ఆ విధంగా అయితే బాగా కలపాలండి. మరి ఇప్పుడైతే లాస్ట్లో మరి చూసారా ఫ్రైడ్ రైస్కి అయితే మరి కలిపేటప్పుడు హైలో పెట్టుకోవాలి పొయ్యి. మరి హైలో పెట్టుకుని చక్కగా విధంగా అయితే బాగా కలపాలండి. ఆ కలిపే విధానంలోనే ఉంటుంది ఫ్రైడ్ రైస్లో టేస్ట్ వచ్చింది అనమాట. చూసారా బాగా ఎలా కలుపుతున్నాడో. ఉప్పు అయితే కొంచెం సప్పగా ఉందండి, అందుకని చెప్పేసి సాల్ట్ అయితే వేస్తున్నాము. ఆ సాల్ట్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుదాము. ఆ విధంగా అయితే బాగా కలుపుకోవాలండి చక్కగా మొత్తం అంతా రైస్ అంతా. ఓకే, మీకు మసాలా కావాలనుకుంటే మరి ఉల్లిపాయలు అన్నీ కూడా వేగేటప్పుడు మసాలా అయితే వేసుకోవచ్చు. లాస్ట్లో పొడి మసాలా కూడా చల్లుకోవచ్చు. కానీ మాకు మసాలా వద్దనుకున్నాం కాబట్టి ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నామండి. ఇంకైతే అయిపోయిందండి. ఇంక దించేసి ముందైతే కొంచెం కొత్తిమీర అయితే వేసాము. ఇంకా కొత్తిమీర వేసిన తర్వాత ఇక బాగా కలుపుకొని కాపేసుకోవటమేనండి. అంతే, రెడీ అయిపోయిందండి. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ చేస్తాడు చిన్న. ఇప్పుడు అయితే రెడీగా ఉన్న సిద్ధంగా తింటాను చూసాను తల్లి. ఇదిగోండి ఫ్రైడ్ రైస్ అయితే తింటా ఉన్నాము. మరి ఎలా ఉందో, బాగుందా? బాగుందా? మరి గట్టిగా చెప్పాలి చక్కగా. ఎటువంటి మసాలాలు లేకుండా చక్కగా నీట్గా సింపుల్గా చక్కగా రుచికరంగా అయితే తినేస్తున్నాం. ఫ్రైడ్ రైస్ చాలా బాగుందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.